హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చుక్కకూర, ఎండు చేపలు, వంకాయ కలిపి కర్రీ చేసుకుందాం. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, ఇంకా మరలా మరలా మీరు ఇలాగే చేసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. కావలసిన పదార్థాలు, తయారు చేయ విధానం ఇప్పుడు చూసుకుందాము. 4 కట్టలు చుక్కకూర శుభ్రంగా కడుక్కొని తర్వాత ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎండు చేపలు చక్కగా వాటర్లో ఒక 3 గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 3 టమాటాలు, ఒక పావు కిలో కన్నా ఎక్కువ అండి. పావు కిలో అంటే 250 గ్రామ్స్ కదా, ఇవి 350 గ్రామ్స్ ఉంటాయి వంకాయలు. ఇంకొక 4-5 తీసి పెట్టేశాను హాఫ్ కిలోలో. కొంచెం కొత్తిమీర, ఒక 4 ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంకా ఉప్పు, కారం. ఇదిగోండి 4 ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకుందాము. ఇంకా అంతే అండి, చక్కగా వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది. ఎండు చేపలు, చుక్కకూర, వంకాయ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రొట్టెలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి తినచ్చు. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. చేసుకోవాలి కాబట్టి చుక్కకూర, వంకాయ, చేపలు కాబట్టి పెద్దది పెట్టుకున్నాను నేను బాండి. ఇదిగోండి, ఇది దీంట్లో ఆయిల్ వేడి చేసుకొని, ఇదిగోండి ఇలాగ నూనె వేడైన తర్వాత చేప ముక్కలన్నీ ఇలాగ శుభ్రంగా కడుక్కున్నాక అన్నీ చేప ముక్కలు పెట్టి వేయించేసుకుందాం. ఇలాగ అన్నీ పరిచినట్లయి మరి ఆ వైపు ఈ అడుగున వైపు వేగిన తర్వాత మళ్ళీ పైన కూడా వేపుకుందాం. చక్కగా చేపలు వేపేసి తీసేసుకుందాం. 4 ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, మెత్తబడే వరకు వేపుకుందాం. ఇలాగ వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుంది. స్పూన్ ఒకటి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఈ మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు వాటర్ ఎగిరిపోతుంది, ఫ్రై చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని వంకాయలు ఒక వంకాయలు 6 పీసులు వచ్చేలాగా ఇంత ఇంత పలుసగా వచ్చేలాగా అన్ని చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. అలాగే టమాటాలు కూడా ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. టమాటాలు కూడా చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం. ఇలాగా బాగా ఎగిరిపోతున్న టైంలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది. ఇప్పుడు మనము వంకాయలు వేసుకుందాము. ఇలాగ వంకాయలు వేసినప్పుడే కొద్దిగా ఉప్పు, కండ్రెక్కిపోకుండా కొంచెం పసుపు వేసుకొని అంత కలిపి బాగా మూత పెట్టి ఉడికించేసుకుందాము. బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా బాగా కలుపుకొని మూత పెట్టేద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఇవి ఆయిల్లోనే మగ్గించుకోవాలి వంకాయలు. ఇవన్నీ ఇలా చక్కగా వేడిపోయింది. ఇలాగైనప్పుడు మనం టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకొని చూపిస్తానండి మీకు. ఇంత ఇంత ముక్కలు చేసి అన్నీ వేసేసుకుందాం.
3 రోజులు కదా ఇప్పుడు.
ఇలాగ టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇలాగంతా కలుపుకొని ఇప్పుడు ఆకుకూర కూడా పెట్టేసుకుందాం. ఇందులోకి చుక్కకూర చిన్న కట్ చేసుకునేది శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో 2 వాటర్లు మార్చి కడగాలండి. ఆకుకూరలో ఇసుక ఉంటుంది. ఇంకా కడుక్కున్న తర్వాత చిన్న ముక్కలుగా ఇలాగా కాడలతో పాటు కట్ చేసుకున్నాను. ఇది చుక్కకూర కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, పులుపు ఉంటుంది దీంట్లో. ఇప్పుడు ఈ చుక్కకూరను కూడా వంకాయలోకి వేసేద్దాం. అంతా పరిసినట్ల మొత్తం వేసేద్దాం. చుక్కకూర ఎంత ఉంటే అంత. 4 కట్టలండి చుక్కకూర. 300 గ్రాములు వంకాయలు తీసుకున్నాను. 300 పైనే ఉంటాయి. హాఫ్ కేజీలో ఒక 4-5 వంకాయలు పక్కకు తీసాను అంతే. ఒక 4 టమాటాలు, 3 టమాటాలు వేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో ఆకులో పులుపు ఉంటుంది, ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా చూసేసుకోవాలి. ఇలాగా ఆకంతా పరిచేసుకుందాము. తర్వాత దీనిపైన మనం కారము, ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. ఇప్పుడే ఇలాగ ఆకంతా పెట్టేసుకున్నాక కారం వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి కారం. నేను ఒక కాలు వేసుకున్నాను. ఇందులోకి మనము కొంచెం సగం స్పూను జీలకర్ర పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి 1 స్పూను ధనియా పొడి వేసుకుందాం. ధనియా పౌడర్ 1 స్పూన్ ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. ఇది మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలాగా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకుందాం.
అంతా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి వాటర్ వస్తుంది చూడండి. వాటర్ వచ్చి ఎగిరిపోయిన తర్వాత మనం కర్రీలోకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకుందాం. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఒక 10 మినిట్స్ వదిలేసాను. ఇదిగోండి కూర ఎలా ఉడుకుతుంది. మొత్తం అంతా కలుపుకుందాము. చాలా బాగుంటుందండి, చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఇందులోకి. ఏమంటే ఇదే మొత్తం కలుపుకునేదండి కూర. కొంచెం చిక్కగా అవనిచ్చి దించేద్దాము. వేస్తున్నాం కదా, వద్దు. ఇదిగోండి కూర ఎంత బాగుందో, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అండి. ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ చుక్క కూర, ఎండు చేపల కూర అండి. ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, ఇది కొంచెం ఉడుకుతుంది. వాటర్ కొద్దిగా ఎగిరిపోవాలి. ఈ వాటర్ కంప్లీట్గా ఎగిరిన అవసరం లేదు, మనం కలుపుకోవడానికి కూడా కావాలి కాబట్టి ఇది కొంచెం ఉడికిన తర్వాత చేపలు వేసేసుకుంటే అయిపోతుంది కూర. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రొట్టెలోకి, చపాతీలోకి, పూరీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. బగారా రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే చుక్కకూర పులుపు ఉంటుంది, వంకాయకి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిపాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఎండు చేపలు తినని వాళ్ళైతే ఇక్కడి వరకు ఇలా చుక్కకూర వంకాయ కూర చేసుకున్నా సరిపోతుంది. ఎండు చేపలు తినే వాళ్ళైతే ఖచ్చితంగా దీంట్లో ఎండు చేపలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఫేమస్గా చెప్తారు కదండి ఎండు చేపలు గోంగూర అని, ఎండు చేపలు గోంగూర అని, మటన్ గోంగూర అని. మటన్ గోంగూర కన్నా సూపర్ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కడాయి మొత్తం నాకేస్తాం మేము, అంత టేస్ట్గా ఉంటుంది.
చుక్కకూర ప్లేస్లో గోంగూర కూడా వేసుకోవచ్చు. ఇవి ఉప్పు చేపలు వేస్తున్నానండి నేను. ఉప్పు చేపలు కాకుండా సప్పి సావిడాలు, మెత్తాళ్ళు, ఇంకా బాంబే డక్స్, ఇట్లా ఏ చేపలైనా వేసుకోవచ్చు. రొయ్యలు కూడా పెద్దవిగా ఉంటాయి కదండి, అవి వేపి ఇలాగే ఆయిల్లో వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
వేపాము వీటిని ఇప్పుడు కూరలో వేసేసుకుందాం. ఈ కూరలో నానితే ఉంటుందండి, ఏముంటుంది అనుకోండి, చేపలు చాలా బాగుంటాయి.
మనమంతా కూర పొడి గిడి అంతా మొత్తం ఎంత ఉంటే అంత వేసేసుకోవచ్చు. చేపలు ఇలాగ వేసి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి దింపేసుకుందాం. చూడండి, స్మెల్ దంచుతుంది, అట్లే సూపర్ స్మెల్ ఉంది. ఇంకా తింటుంటే అదిరిపోతుందండి. ఒక్క ముక్క వేసుకొని అంత అంత కర్రీ వేసుకొని ఒక్క ముక్క వేసుకొని తిన్నా అన్నం అంతా తినేయచ్చు, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి ఈ కర్రీని. తయారైపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకుందాం, చిన్నగా కట్ చేసుకొని. ఇదంతా కూర అంతా కలిసేలాగా కలుపుకున్నాము. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీ టేస్టీ వంటలు, మంచి మంచి వెజిటేబుల్, ఫ్రూటు, ఫ్లవర్ ప్లాంట్స్ పెడతాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.